Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. హనుమంతుడి ఆలయాల్లో హనుమాన్కి సింధూరాన్ని అలంకరించడం, భక్తులు దాన్నే బొట్టుగా పెట్టుకోవటం చూస్తూ ఉంటాం. మారుతికి సింధూరాన్ని అర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం కూడా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక్క హనుమాన్ ఆలయాల్లోనే కాషాయ రంగు సింధూరం కనిపిస్తూ ఉంటుంది. అసలు హనుమంతుడికి కుంకుమ బదులు సింధూరాన్ని అర్పించడం వెనుక కారణమేంటో మీకు తెలుసా? హనుమంతుడు సీతాదేవి జాడ తెలుసుకునేందుకు లంకలోని అశోకవనానికి చేరుకున్నప్పుడు వెంటనే సీతమ్మ దగ్గరకు వెళ్ళలేదట. దూరం నుంచి అమ్మవారిని గమనించాడు. ఆ సమయంలో సీతమ్మ పాపిటిలోని సింధూరాన్ని చూశాడు హనుమంతుడు. ఆ తర్వాత సీతాదేవి దగ్గరకు వెళ్ళి సింధూరం పెట్టుకోవటానికి గల కారణాన్ని అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు సీతాదేవి శ్రీరామచంద్రుడికి సింధూరం అంటే ఇష్టమని, స్వామి దీర్ఘాయుష్షు కోసం తాను ధరిస్తున్నానని చెప్పిందట. కొంచెం సింధూరాన్ని ధరించినందుకే దీర్ఘాయుష్షు వస్తే, తాను కనుక శరీరమంతా లేపనంలా రాసుకుంటే రాముడికి ఎలాంటి సమస్య ఉండదని హనుమంతుడు భావించాడట. ఇక అప్పటి నుంచి తన ఒళ్ళంతా సింధూరాన్ని రాసుకోవటం మొదలుపెట్టాడు హనుమంతుడు. ఇది హనుమంతుడి సింధూర ధారణ వెనుక ఉన్న కారణం.